ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ కార్పెట్ వేసి మరీ పరిపాలిస్తున్నట్టుంది ఈరోజు అందులో భాగంగా ఈరోజు సిట్ విచారణకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయిన ఎంపీ మిథునన్నను పిలిచి అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ లిక్కర్ వ్యవహారం ఎలా ఉందంటే మొదట్లో యాబై వేల కోట్లు స్కామ్ చేశారన్నారు తర్వాత ముప్పై వేల కోట్లు స్కామ్ చేశారన్నారు తర్వాత పద్దెనిమిది కోట్లు స్కామ్ చేశారన్నారు ప్రస్తుతం రెండు వేల కోట్లు స్కామ్ చేశారన్నారు మొదటి నుండి ఇప్పటి వరకు చూసుకుంటే ఇదంతా ఒక కట్టుకథగా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్షపూరితమైన రాజకీయం చేస్తుందని క్లియర్ కట్ గా మనకు అర్థమవుతుంది అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుండి ఈ రోజు వరకు రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలకంగా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లందరినీ అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది ఈ అరెస్టులన్నీ చూసి ఈ అక్రమంగా ఏవైతే అరెస్టులు జరిగాయో అవన్నీ చూసి రెడ్డి గారు ఒంటరిగా అయిపోతారేమో అది చూసి సునకానందం పడచ్చు అని చెప్పి అనుకుంటున్నారేమో కానీ ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజారెడ్డి గారి మనోడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు సొంత పార్టీని పెట్టి ఢిల్లీని ఢీకొట్టి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న వ్యక్తి ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి కేసులు ఎన్ని పెట్టినా భయపడరు